మనకు రోజు రోజుకు శక్తి పెరుగుతూ ఉంటే మన కళలు కూడా గుర్తు ఉంటూ ఉంటాయి, గుర్తుకు వస్తూ ఉంటాయి, అంటే గుర్తు క్లియర్గా తెలుస్తూ ఉంటాయి.
ఇంకా
కళ లోపల కూడా మనం పట్టు సాధిస్తాం. సో ప్రాక్టీస్ చేయండి, అలానే ప్రాక్టీస్ చేస్తుండండి.
అలాగండి.
నైట్ అల్లా కూడా ప్రాక్టీస్ చేయండి, కూర్చోండి.
హలో.
చేస్తూ చేస్తుంటే, రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటే మన లోపల శక్తి బాగా పెరుగుతుంది. లోపల బయట కూడా రాత్రల్లా ధ్యానం చేయడం వల్ల శక్తి బాగా పెరగడం వల్ల మనకు చక్కగా అలానే ఆర్ట్ ఆఫ్ రిలాక్సేషన్ కూడా నేర్చుకోవాలి. అంటే రిలాక్స్ కూడా అవుతుండాలి, శరీరం నిద్రపోతుండాలి, కానీ మనము ఎరుకతో ఉండాలి. సో రాత్రల్లో ధ్యానం చేసేవాళ్ళు శరీరం రిలాక్స్ కాకుండా చేయొద్దు. ఓకే, శరీరం రిలాక్స్ చేసుకోవాలి కానీ ఎరుకతో ఉండాలి. అది ప్రాక్టీస్ అనేది ప్రాక్టీస్తో వస్తుంది అన్నమాట. ఓకే, సరి అయిన ఆహార విధానం కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో వెజిటేరియన్ డైట్తో పాటు మితాహారం అనేది కూడా ఈవినింగ్ పూట కొంచెం తక్కువ తీసుకుని ధ్యానం చేయడం వల్ల కూడా ఎరుక బాగా పెరుగుతుంది.